హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు శుభవార్త అండి, భారీ శుభవార్త. పదహారో తేదీన, ఈ నెల పదహారవ తేదీన క్యాబినెట్ భేటీ అయితే జరగనుంది. సో ఈ క్యాబినెట్ భేటీలో ఐఆర్, అలాగే పెండింగ్ డిఏ, డిఆర్లు బకాయిలు అండి, ఇక పిఆర్సి బకాయిలు సంబంధించి కీలక వివరాలు అయితే వెలువడే వెలువడే అవకాశం అయితే ఉందండి. ఈ క్యాబినెట్ భేటీ అనేది మోస్ట్ ఇమీడియట్, అంటే ఇమీడియట్గా క్యాబినెట్ మీటింగ్ అనేది ఉండబోతుంది. Government of Andhra Pradesh General Administrative Administration Cabinet One Department అండి. So meeting of Council of Ministers to held to held on sixteenth July two thousand twenty four at eleven A M అండి. పదహారు జూలై రెండు వేల ఇరవై నాలుగు లెవెన్ ఏఎంకి అయితే క్యాబినెట్ భేటీ మీటింగ్ అయితే స్టార్ట్ కానుందండి. All departments of secretaries are informed that the next meeting of Council of Ministers will be held on Tuesday the sixteenth July two thousand twenty four at eleven A M in the Cabinet Meeting Hall, first floor, building number one, A P Secretariat, Velagapudi అండి. ఫ్రెండ్స్, చూశారు కదా, ఫస్ట్ ఫ్లోర్ మీటింగ్ హాల్లో, క్యాబినెట్ మీటింగ్ హాల్లో అయితే వెలగపూడి సచివాలయంలో పదహారు తేదీన ఉద్యోగం సంబంధించి పూర్తి మనకు సంబంధించి అయితే రానున్నాయండి అంశాలు. ఏవైతే పెండింగ్ బకాయిలు, డిఏ, డిఆర్ సంబంధించిన పెండింగ్ బకాయిలు ఏవైతే ఉన్నాయో వాటిని, అలాగే పిఆర్సి, పదకొండు పిఆర్సి బకాయిలు, ఇంకా ఉద్యోగులకు పిఆర్సి ఆలస్యం, పన్నెండో పిఆర్సి ఆలస్యం అవుతున్న నేపథ్యంలో ఐఆర్, అలాగే పిఆర్సి ఎప్పుడు అమలు చేస్తారన్న విషయాలు, వీటన్నిటి గురించి చర్చించాల్సిన అవసరం ఎంతైనా ఉందండి. సో తప్పకుండా ఈ క్యాబినెట్ భేటీలో ఉద్యోగులకు సంబంధించి శుభవార్త వస్తుందని అయితే చెప్తూ ఉన్నారు. సో ముఖ్యంగా ఐఆర్ ప్రకటన అయితే ఉండబోతుంది. మధ్యంతర భృతి, ఇంటీరియం రిలీఫ్ అనేది అయితే తప్పకుండా ఉండబోతున్నట్టు తాజా సమాచారం అయితే అందింది ఫ్రెండ్స్. సో ఏది ఏమైనప్పటికీ కూడా అఫీషియల్గా పదహారు తేదీ వరకు అయితే వేచి చూడవలసిన అవసరం అయితే ఉంది. పదహారు తేదీ ఈవినింగ్ వరకు మనకైతే క్యాబినెట్ భేటీలో ఉద్యోగులకు సంబంధించిన వచ్చిన ఏవైతే నిర్ణయాలు ఉన్నాయో అవన్నీ కూడా మనకు అర్థమవుతాయండి. ఈ ప్రభుత్వం ఉద్యోగులకు, ఉద్యోగులందరూ కోరుకున్న ప్రభుత్వమే కాబట్టి ఉద్యోగులకు సానుకూలంగా అయితే నిర్ణయాలు వెలువడే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్.